పాలిటిక్స్ అండి నేను ఈరోజు బండి సంజయ్ గారిని సూటిగా అడుగుతూ మీరు సొంత బలం మీద గెలిస్తే ఎస్ బీజేపీ గెలిచిందని మేము కూడా శుభాకాంక్షలు చెప్తాం మీరు టీఆర్ఎస్ పార్టీ కలిసి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని పెట్టకుండా గెలిసి ఇలా మేము గెలిచినాము మీరు గిఫ్ట్ అంటే అంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇండిపెండెంట్కు దాని తర్వాత బీఎస్పి క్యాండిడేట్ వచ్చిన ఓట్లంతా పాకిస్తాన్ వల్ల ఇది దురదృష్టకరం ఇటువంటి ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఆయన మాట్లాడితే ఇది రాజకీయాల ఒక కేంద్ర మంత్రిగా ఎదిగినటువంటి ఆయన మాటలు కాదు నేను అడుగుతున్నా ఇవాళ ఈ నియోజకవర్గంలో స్థానికంగా నేను శ్రీధర్ బాబు గారు దామోదర్ రాజ గారు మంత్రులు మనర్గ్ ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఉన్నారు సేమ్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హరీష్ రావు గారు కేటీఆర్ గారు మిగతా చాలామంది పెద్దలు కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడ వాళ్ళు ఎందుకు అభ్యర్థిని పెట్టాలి మీకు సహకరించే ఉద్దేశం కాకపోతే అది మీరు జవాబు చెప్పాలి టీఆర్ఎస్ చెప్పాలి బీజేపీ సొంత నియోజకవర్గా సొంత పని మీద గెలవలేదని మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నాం ఇవాళ సో ఇవాళ ఈ ఎన్నిక అనేటువంటిది ఒక పట్టభద్రంలోకి సంబంధించిన జరిగిన ఎన్నిక మేము కూడా ఏమి వేత వేల ఓట్లతో ఓడిపోయిందేమీ లేదు మేము కొంత ఇంకా మా కార్యకర్తలు మా నాయకత్వం కొంత కృషి చేస్తే బయటపడే వాళ్ళం సమీక్షించుకుంటాం కానీ ఈ ఎన్నికకు రంజాన్ గిఫ్ట్ అని పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అని మతపరమైన రంగు కోల్పే ప్రయత్నం చేస్తే వాళ్ళే అవగాహన రహిత డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన సంబంధించి అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంది మీరు కేంద్ర మంత్రులుగా చేతనైతే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి రెండు బడ్జెట్లల్లో మీరు రాష్ట్రానికి ఏ ప్రయోజనం కలిగే పని జరగలేదు ముఖ్యమంత్రి గారు చెప్తారు అనేక సందర్భాల్లో కొన్ని ప్రాజెక్టులకు అడ్డం పడుతున్నటువంటి పరిస్థితి నేను ప్రత్యేకించి బండి సంజయ్ గారిని కోరుతాను హైదరాబాద్ నుంచి రామగుండం దాకా గతంలో రాజీవ్ రహదారి నిర్మించడం ఇవాళ ప్రజలకు సౌకర్యం అవసరం ఉంది మనకు రైలు రూట్ లేదు దాన్ని ఎనిమిదేళ్ళ రహదారిగా మార్చే ప్రయత్నం చేయండి హైదరాబాద్ మంత్రిగా బ్రాండ్ ఇమేజ్ పెంచాల్సిన కిషన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వయసు గతంలో టూరిజం అండ్ ఆర్కియాలజీ మినిస్ట్రీలో ఉండి హైదరాబాద్ ఆర్కియాలజీ టూరిజానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ ఇది ఏం చేసిన అడుగుతున్నాం ఏ ప్రాజెక్టు చేసిన అడుగుతా ఉన్నాం ప్రాజెక్టు తేరు ప్రాజెక్టులకు అడ్డం పడతారు దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ ఒక అంతర్భాగం అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రం పట్ల వివక్ష చూపెట్టి మీరు గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు మమ్మల్ని అడగలేదనే కారణం మీద తప్పించుకోగలిగారు ఇలా మేము గౌరవ ప్రధానమంత్రి గారిని మంత్రుల్ని అనేక సందర్భాల్లో కలుస్తూ ఉన్నాం మీరు అడ్డం పడకపోతే తెలంగాణ ప్రాజెక్టులు ఎందుకు వస్తలేవు మీరు ఎందుకు తెలంగాణ ప్రాజెక్టులు కృషి చేస్తలేరు జవాబు చెప్పాలి అది తప్పించుకోవడానికి ఏదో పెద్ద హైబర్ క్రియేషన్ చేసి మేము బలపడుతున్నాం ఏం బలం లేదు తెలంగాణ భారతీయ జనతా పార్టీ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ వేరు వేరు కాదు అనేది ఈ ఎమ్మెల్యే ఎన్నికల్లో నిరూపణలో జరిగే ఉండదు ఇది ఒకటి ఒక ఎన్నిక ఎన్నికకు సంబంధించిన జరిగిన పరిణామంలో మేమే తక్కువ లేవు ఎక్కడ మేము మేము పూర్తిగా ఏదో ఒక లెక్క పెట్టలేనంత విధంగా ఉండే అంత దూరం మేము లేం కాబట్టి అది పెద్ద దాన్ని ఎక్కేసుకొని వాళ్ళేదో గొప్ప చెప్పారు ఓటు చెల్లని ఓట్లతో అంతా కూడా మెజార్టీ రాలే వీళ్ళకు దాని పెద్ద ఏం చెప్తున్నారు ఇది నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక గ్రాడ్యుయేట్ ఓటరు ఇదే మొత్తం కొలమానం కాదు క్షేత్రస్థాయిలో ప్రజలు ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు రెండు ఓట్లు కూడా రెండు వేల ఓట్లు కూడా లేవు గ్రాడ్యుయేట్ కరీం లాంటి దగ్గర ఒక ముప్పై వేలు ఉండొచ్చు ఎవరైనా రెండు నియోజకవర్గాలకు సంబంధించింది కాబట్టి అంత పాటు ఈ మాట కూడా చెప్తున్నా ఒక్కొక్క నియోజకవర్గం రెండు వేల ఓట్లు కూడా లేవు ఓ నియోజకవర్గం కరీంనగర్ లాంటి ముప్పై ఐదు వేలు ఉండొచ్చు ఫిఫ్టీ పర్సెంట్ కరీంన ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఏం మళ్ళీ ఏమంటున్నా కూడా అంటున్నా ఎన్నైనా అయినా మేమేం పెద్ద దూరంగా కిలోమీటర్ల గ్యాప్ తోటి ఓడిపోలే మేము కూడా దగ్గర దాకా ఉంటుంది ఆ చెల్ల రోడ్లంతా మెజార్టీ కూడా రాలేదు కదా వాళ్ళకుంటున్నా కాబట్టి మేము డెఫినెట్లీ ఈ ఎన్నికను సమీక్షించుకుంటాం ఈ ఎన్నికకు గెలవడానికి బీజేపీ టిఆర్ఎస్ కలిసి పనిచేసినాయి అదే స్ఫూర్తి మీకు అట్లే ఉంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా కష్టపడండి ఇలా మీరిద్దరు కలిసి బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకించే విధంగా కుట్ర చేస్తూ ఉన్నారు కులంగా నేను చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అదేవిధంగా విద్యా ఉపాధి అవకాశాలు తెచ్చే సంబంధించిన అంశాన్ని మీరు గెలిచామని చెప్తున్నారు కదా రేపు పొద్దున ఈ తెచ్చే బాధ్యతలు కూడా మాట మనం చేస్తాం